దేవునికి స్తోత్రము, దేవదేవునికి వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మనము దేవుణ్ణి ఆరాధిస్తున్నాము, దేవుని యొక్క సన్నిధిలోకి వెళ్తున్నాము. మనం అనుకోవచ్చు, దేవుడు నాకు తోడుగా ఉన్నాడు, నేను చేసేటువంటి ప్రతి ఒక్క పని సక్రమంగానే ఉంది అని మనం అనుకోవచ్చు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. దేవుని యొక్క ప్రభావము, దేవుని యొక్క శక్తి, దేవుని యొక్క ఆత్మ మనతో ఉన్నదా, మనలో ఉన్నదా ఒక్కసారి మనలో మనం పరీక్షించుకోవాలి. మనం వెళ్తున్నటువంటి ఆ యొక్క సంఘము కావచ్చు, మందిరము కావచ్చు, లేకపోతే సేవకుడు కావచ్చు, ఎవరైనప్పటికీ కూడా ఇదిగో దేవుని యొక్క ప్రసన్నత, దేవుని యొక్క ప్రత్యక్షత ఉన్నదా లేదా అని మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యము తేట తెల్లంగా చెప్పబడుతుంది. సమూయేలు గ్రంథం, మొదటి సమూయేలు గ్రంథంలో మనం చూసుకున్నట్లయితే నాలుగవ అధ్యాయము ఇరవై వచనంలో చూస్తే, ఆమె మృతి నొందుచుండగా దగ్గర నిలిచి ఉన్న స్త్రీలు ఆమెతో అంటున్నారు. ఆమె మృతి నొందుచుండగా దగ్గర నిలిచున్న స్త్రీలు ఆమెతో భయపడవద్దు. చివరి క్షణాల్లో ఉన్నదామె చనిపోయేటువంటి స్థితిలో ఉంటే అక్కడ ఉన్నటువంటి స్త్రీలు అంటున్నారు, భయపడవద్దు, కుమారుని కంటివనగా ఆమె ప్రత్యుత్తరమీయకయు. ఈ యొక్క స్త్రీ పేరైతే రాయబడలేదు, కానీ ఫినెహాసు యొక్క భార్య అయినటువంటి ఈమె చివరి క్షణాల్లో కుమారుడికి జన్మనిచ్చింది. ఆ సమయంలో అక్కడ ఉన్నటువంటి స్త్రీలు అంటున్నారు, భయపడవద్దు, నీవు కుమారుని కంటివనిరు కానీ ఆమె ప్రత్యుత్తరమియకయు లక్ష్య పెట్టకయు. మనం కూడా నాకు కుమారుడు జన్మించాడు అని ఏ తల్లికైనా తండ్రికైనా చెప్పినప్పుడు ఎంత సంతోషిస్తారండి. తల్లి కూడా చూసుకున్నట్లయితే ఆమెకి ఆ యొక్క ప్రసవ వేదనలో, ఆ ప్రసవ సమయంలో ఎంత నొప్పి వచ్చినా సరే పాపం తల్లి కదండి, భరిస్తుంది బిడ్డ గురించి. ప్రసవ ప్రసవించిన తర్వాత ఇదిగో అమ్మ నీకు కుమారుడు అనగానే ఆ పడిన కష్టం అంతా కూడా, ఆ పడినటువంటి ఆ శ్రమ, ఆ బాధ అంతా కూడా మర్చిపోతుందండి. తల్లికి ఉన్నటువంటి గొప్ప గుణం అది.
అయితే ఈ స్త్రీలు అంటున్నారు, నువ్వు భయపడవద్దు, నువ్వు కుమారుని కంటివి అని అన్నప్పుడు ఆమె ఆ మాటలు ఏం చేస్తుంది? ఆ మాటలకి ప్రత్యుత్తరం ఇవ్వట్లేదు, లక్ష్య పెట్టకయో. మనం లక్ష్య పెడతామా, లక్ష్య పెట్టకుండా ఉంటామా? మనమైతే లక్ష్య పెడతాము, అయ్యో నాకు చూ చూపించండి ఒకసారి అని, లేకపోతే మనం చెయ్యేసి ఇలాగ అత్తుకుంటాము. కానీ ఈమె ప్రత్యుత్తరం ఇవ్వకుండా లక్ష్య పెట్టకుండా ఏమంటుంది? పెట్టకయు నుండినదే దేవుని మందసము పట్టబడినదని సంగతి విని సంగతిని తన మామయు పెనిమిటియు చనిపోయిన సంగతిని తెలుసుకొని ప్రభావము ఇశ్రాయేలు నుండి పోయినని చెప్పి తన బిడ్డకు ఈకాబోదు అని పేరు పెట్టు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ దినాల్లో అనేక మంది విశ్వాసులు కావచ్చు, సేవకులు కావచ్చు, లేకపోతే సంఘాలే కావచ్చు, ఇకాబోదు అనగానే ప్రభావం పోయింది. దేవుని యొక్క ప్రభావాన్ని వారు పోగొట్టుకుని దేవుని యొక్క ప్రభావము లేకుండానే వారు ఏం చేస్తున్నారు? బోధించేస్తున్నారు. దేవుని యొక్క ఆత్మ లేకుండా బోధించేస్తున్నారు, దేవుని యొక్క శక్తి లేకుండా బోధించేస్తున్నారు, దేవుని యొక్క పరిశుద్ధాత్ముడు లేకుండానే బోధ చేస్తున్నారు, అలాగే వినేస్తున్నారు కూడా. కానీ ఇదిగో దేవుని యొక్క ప్రభావము మనలో ఉన్నదా? ఏమంటుంది? ఇదిగో ఈ కాబోదు అంటే దేవుని యొక్క ప్రభావము వెళ్ళిపోయిందండి. ఎందుకు దేవుని యొక్క ప్రభావము వీరిలోండి వెళ్ళిపోయింది? దేవుని యొక్క ప్రభావం వెళ్ళిపోవటానికి, దేవుని యొక్క శక్తి వెళ్ళిపోవటానికి, దేవుని యొక్క ఆత్మ వెళ్ళిపోవటానికి కారణం ఏమిటండి? అందుకే తన కుమారుడికి ఈకాబోదు అంటే దేవుని యొక్క ప్రభావము ఇదిగో నా కుటుంబంలోంచి వెళ్ళిపోయింది, నా బిడ్డల్లోంచి వెళ్ళిపోయింది, ఇదిగో ఇశ్రాయేలు ప్రజల్లో నుంచే దేవుని యొక్క ప్రభావం వెళ్ళిపోయిందంటే ఎంత భయంకరం అండి. ఎందుకు వెళ్ళిపోయింది? ఇక్కడ మనం చూసుకున్నట్లయితే అనేక సార్లు విన్నాం ఈ యొక్క వాక్యాన్ని. ఏలీ కుమారులు యెహోవాను ఎరగని వారై మిక్కిలి దుర్మార్గులై ఉండిరి. యెహోవాను ఎరగని వారంట. అంటే వీరు దేవుడంటే తెలీదా? దేవుడి గురించి వినలేదా? లేకపోతే దేవుని దగ్గరికే రాలేదా వీరు? ఏలీ కుమారులు యెహోవాను ఎరగని వారే మిక్కిలి దుర్మార్గులై ఉండిరి. ఎంత భయంకరం అండి. దేవుణ్ణి ఎరగనటువంటి వారే ఇదిగో ఈకాబోదులు, దేవుణ్ణి ఎరగనట్టుగానే ఉంటారు వీళ్ళు. ఇంతకేంటి, మొదటి సమూయేలు గ్రంథం మొదటి అధ్యాయము మూడో వచనం చూస్తే కింద మూడో వచనం, ఆ కాలమును ఆ కాలమున ఏలీ యొక్క ఇద్దరు కుమారులకు హోఫ్ని ఫినహాసులు, నాలుగో వచనం, యెహోవాకు యాజకులుగా ఉండిరి. యెహోవాకు యాజకులుగా ఉండి, సేవకులుగా ఉండి, విశ్వాసులుగా ఉండి ఎలా ఉన్నారంటండి వీరు? దేవుని ఎరిగిన వారే మిక్కిలి దుర్మార్గులై ఉండే ఉన్నారంటే ఎంత భయంకరమైన స్థితిలో ఉన్నారో ఒక్కసారి మనం ఆలోచించడమే కాదు, నన్ను కూడా నేను పరీక్షించుకోవాలి. దేవుని యొక్క ఆత్మ నాలో ఉందా లేదా? ఇదిగో దేవుని యొక్క శక్తి నాలో ఉందా లేదా? ఇదిగో దేవుని యొక్క ప్రసన్నత నాలో ఉందా లేదా అని నేను చూసుకోవాలి. అందుకే ఈమంటుంది, దేవుని యొక్క ప్రభావము ఇదిగో ఇశ్రాయేల్లో నుండి వెళ్ళిపోయింది. దేవుని యొక్క ప్రభావము మనలో ఉందా? ప్రియ సహోదరి సహోదర, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యము విలువ కలిగినటువంటిది. దేవుని యొక్క యాజకులయ్యుండి దేవుని ఎరిగినటువంటి వారుగా ఉన్నారంటే, అందుకే యిర్మీయా గ్రంథము ఇరవై మూడో అధ్యాయంలో చూస్తే, యిర్మీయా గ్రంథము ఇరవై మూడో అధ్యాయము ఇరవై రెండో వచనంలో చూస్తే, ఇరవై రెండులో వారు నా సభలో చేరిన వారైన ఎడల, ఇదిగో నేను పిలుచుకున్నటువంటి వారైతే, నేను దర్శించిన వారినైతే, నా సేవ కొరకు ఇదిగో నా సభలో నా పక్షాన చేరిన వారైతే, వారైన ఎడల వారు నా మాటలు నా ప్రజలకు తెలియచేతురు. అవును కదా, సంఘములో కానీ, సమాజంలో కానీ, స్నేహితుల్లో కానీ, ఎక్కడైనా సరే ఇదిగో మనము దేవుని యొక్క సభలో చేరిన వారైనట్లయితే ఏం చేస్తారంట? వారు నా మాటలు నా ప్రజలకు తెలియచేతురు. నాయన పాపం చేస్తున్నారు, అబద్ధాలు ఆడుతున్నారు, దొంగతనం చేస్తున్నారు, మాటి మాటికి మీరు సనుగుతున్నారు, ఇదిగో ఎదుటివాడిని చూసి నువ్వు అసూయ పడుతున్నావు, ఎదుటివాడిని ఎప్పుడు నువ్వు దూషిస్తున్నావో అని మనం ఏం చేయాలి? దేవుని యొక్క మాటలో దేవుని యొక్క ప్రజలకు తెలియజేయాలంటున్నాడు. దుష్క్రియలు చేయక వారు దుర్మార్గమును విడిచిపెట్టినట్టు వారిని త్రిప్పివేయుదురు. ఎవరు ఎవరు ఎవరైతే గనక దేవుని యొక్క సభలో చేరతారో వారు ఏం చేస్తారంట? వారి యొక్క దుర్మార్గత నుండి, వారి యొక్క దుష్క్రియలు చేయక వారు దుర్మార్గమును విడిచి విడిచిపెట్టినట్లంట. వారిని ఎవరిని ఎవరైతే గనక దుష్టులుగాను, పాపులుగాను, పాపము చేసేటువంటి వారుగాను, దుష్క్రియలు చేసేటువంటి వారుగా ఉన్నారో, దుర్మార్గంగా జీవిస్తున్నారో వారికి దేవుని యొక్క మాటలను చెప్పి దేవుని వైపు మనం త్రిప్పినట్లయితే, ఎప్పుడు దేవుని యొక్క సభలో మనం ఏమంటాం? దేవుడే మాట్లాడలేదు కదండి, మనం ఎవరండి తీర్పు తీర్చడానికి? తీర్పు తీర్చడం కాదండి ఇది. పాపం చేస్తున్నప్పుడు వాడిని గద్దించాలి, బుద్ధి చెప్పాలి. అపోస్తలుడైన పౌలు గారు తిమోతితో అన్నాడు, ఇదిగో ఒంటరిగా వెళ్ళి చెప్పు, ఇదిగో నువ్వు పాపం చేస్తున్నావు, నువ్వు చూడకుండా చూపులు చూస్తున్నావు, మాట్లాడుకునే మాటలు మాట్లాడుతున్నావు, నువ్వు నువ్వు దేవుని సన్నిధిలోకి వస్తూనే భయంకరమైన పనులు చేస్తున్నావు, నువ్వు ఒంటరిగా చెప్పాలి. తర్వాత వినలేదు, ఇద్దరు చెప్పండి, అప్పుడు ఇద్దరు ముగ్గురు సంఘంలో చెప్పాలి. అంతేగాని తీర్పు తీర్చడానికి మనం ఎవరో, దేవుడు చూసుకుంటాడో, దేవుడు చూసుకుంటాడు, ప్రతిదీ దేవుడు చూస్తాడండి. కానీ పాపం చేస్తున్నటువంటి వారికి ఏం వాక్యం బోధిస్తున్నావు? అందుకే ఎవరు చెప్పరు ఇలాగా, నా సభలో చేరిన వారైనడల దేవుని సభలో చేరరు వీరు. దేవుడు పిలుచుకున్నటువంటి వారైతే గద్దిస్తారు, బుద్ధి చెప్తారు, నాయన పాపం చేస్తున్నారు వద్దు, మీరు ఇలా చేయొద్దంటారు. అదే కనుక దేవుడు పిలుచుకోకుండా దేవుని యొక్క సభలో చేరకుండా ఉన్నటువంటి వారు మనం ఎవరు అంటే తీర్పు తీర్చడానికి? వాళ్ళ పాపను వాళ్ళు చేసుకోవాలండి, వాళ్ళ కర్మ కాదండి. మనకి తెలిసినప్పుడు అయ్యో నా కుమారుడు నశించిపోతున్నాడు, అగ్నిలో పడినటువంటి వారిని మనం ఏ విధంగా అయితే లాగుతామో, సత్యంలో నుండి అసత్యంలోనికి వెళ్ళిపోతున్నటువంటి వారిని కూడా మనం అదే విధంగా లాగాలి. అగ్నిలో పడిపోయారనుకోండి, మంటలో ఏం చేస్తాం? గబ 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 లాగేస్తాం. అదేవిధంగా సత్యంలో నుంచి అసత్యంలో పడిపోతుంటే, అసత్యం వైపు తిరుగుతుంటే మనం ఇమ్మీడియట్గా లాగాలి. అంతేగాని దేవుడు చూసుకుంటాడండి కాదండి. కానీ ఏకాబోధులు ఈ బోధ చేస్తారు. ఏది? దేవుడు చూసుకుంటాడండి అంటే దేవుని యొక్క ప్రభావము, దేవుని యొక్క శక్తి, దేవుని యొక్క ఆత్మ వారిలో ఉండదని దేవుని యొక్క వాక్యం చేస్తుంది. ఇంకేం చేస్తారు? అక్కడే పదిహేడు వచనంలో, వారు నన్ను తృణీకరించుచు వారితో మీకు క్షేమం కలిగినని యెహోవా సెలవిచ్చిననియు, ఒకడు తన హృదయం హృదయ మూర్ఖత చెప్పున నడవగా వాడితో మీకు కీడు రాదనియు చెప్పుచు యెహోవా ఆజ్ఞను బట్టి మాట్లాడక తమకు తోచిన దర్శనమును బట్టి పలుకుదురు. ఏంటండి, దేవుడు మాట్లాడకుండానే మాట్లాడేసాడని చెప్తారంట. దేవుడు ఆశీర్వదించకుండానే దేవుడు మిమ్మల్ని దీవించును గాక అని చెప్పేస్తారంటండి. ఇదిగో యెహోవా ఆజ్ఞను బట్టి మాటలాడక, దేవుడు ఏదైతే ఆజ్ఞ ఇచ్చాడో మనకి ఆజ్ఞ చెప్పును మాట్లాడకుండా తోచిన దర్శనమును బట్టి నీకు ఏది వచ్చేసిందో అది మాట్లాడేస్తాం.
ప్రియ సోదరి సోదరుడా, దేవుని యొక్క వాక్యం అండి రెండంచులు కలిగినటువంటి ఖడ్గము ఏదో ఒక దినాన్న మనల్ని దహిస్తుందంటే మనం ఎప్పుడు కూడా ఈ కాబోదు, ఇదిగో దేవుని యొక్క ప్రభావం వెళ్ళిపోయింది. గ్రహించుకుంటున్నారా? ఏ సావాసంలో ఉన్నాం, ఎవరితో స్నేహం చేస్తున్నాం, ఏ వాక్యాన్ని మనం వింటున్నాం? మనకెంతసేపు తీయటి మాటలేనండి. ఒక్కసారి మనల్ని మనం గ్రహించుకున్నట్లయితే ప్రియ సోదరి సోదరుడా, ఈ సమయంలో నిజంగా దేవుని యొక్క ప్రభావము నీలో ఉందా? ఈ ఫినెహాస్ ఏలి యొక్క కోడలో దేవుని యొక్క ప్రభావము ఇశ్రాయేల్లో నుండి వెళ్ళిపోయింది అని ఈమె చెప్తుందండి. ఇంకా ఏం చేశారు వీరు? రెండో మొదటి సమయంలోనే మనం చూసుకున్నట్లయితే రెండో అధ్యాయం పదిహేడో వచనంలో, అందువలన జనులు యెహోవాకు నైవేద్యము చేయుట యందు అసహ్యపడుటకు ఆ యవ్వనులు కారణమయ్యారు గనుక. ఎందుకు కారణమయ్యారు? పదిహేను వచనంలో వారు క్రొవ్వును దహింపక మునుపు యాజకుని పనివాడు వచ్చి బలి పశువులను వధించిన వానితో యాజకునికి వడ్డించుటకై యాజకునికి వండించుటకై మాంసమియు ఉడకబెట్టని మాంసం అతన్ని నీ యొద్దకు నీ యొద్ద తీసుకున్నాడు. అంటే పచ్చి మాంసము, ఉడకబెట్టుండొద్దు, పచ్చి మాంసము. ప్రియా సహోదరి సహోదరులారా, దేవుడు ఏదైతే ఆజ్ఞాపించాడో మనం అదే చేయాలి. చివరికి ఇక్కడ చూడండి, వీరేం చేశారు? ఏలీ బహువృద్ధుడాయను ఇశ్రాయేలుకు తన కుమారులు చేసిన కార్యములన్నీ వారు ప్రత్యక్షపు గుడారము యొక్క ద్వారము దగ్గర సేవ చేయుటకు వచ్చిన స్త్రీలతో సైనించుటను, దేవుని సన్నిధిలోకి వస్తున్నటువంటి స్త్రీలను వీరు సైనించటం ఎంత భయంకరం అంటే, వీరు ఏ బోధ విన్నారు, ఏ బోధ చేస్తున్నారు, దేవుని యొక్క ప్రభావము వీరిలోండి వెళ్ళిపోయింది. ఇదిగో వెళ్ళిపోతే దేవుడు ఏదైతే చెప్పి ఉన్నాడో ఏమంటున్నాడండి ఆయన? నా నివాస స్థలమును నేను నిర్ణయించిన బలి నైవేద్యములను మీరేలా తృణీకరించుచున్నారు? మిమ్మును క్రొవ్వు పెట్టుకొనుటకై నా జనులకు ఇశ్రాయేలు చేయు నైవేద్యములలో శ్రేష్ఠ భాగములు పట్టుకొనుచు నాకంటే నీ కుమారుని గొప్ప చేయుచున్నావు. ఇదిగో వారు నాకు అర్పించినటువంటి, ఇదిగో నాకు ఈ అగ్నిలో మండించి ఎక్కడ కదా వారు తీసుకుని తినవలసింది, వేరే అగ్నిలో ఏంటి వీరు కాల్చుకోవాల్సింది? అంటే నాకంటే నీ బిడ్డలు నీకు ఎక్కువైపోయారా అని దేవుడు దేవుని యొక్క ప్రభావము వీరిలోండి వెళ్ళిపోయింది. ఇదిగో ఇంకెవ ఇంకే అసలు మీలో ఇంకెవరికి కూడా ఆ యాజకత్వం నేను ఇవ్వను. మీ మీ తరములో ముసలివాడే ఉండడు. జ్ఞాపకం ఉంచుకో. ఏలీ తండ్రితో మాట్లాడుతున్నాడు, హోఫ్నీ ఫినాసులతో కాదు, తండ్రితో మాట్లాడుతున్నాడు ఏలీతోటి. ఈ దినాలు కూడా అనేక మంది ఏమంటారండి, మీ మీ పరిచర్యలో ఉంటానండి నేను, మీ సంఘంలో ఉంటానండి నేను, ఏదో ఒక పోస్ట్ ఇవ్వండి, లేదంటే నాకు ఏదో కొద్ది ముద్ద పడేయండి, ఇక్కడే సేవ చేసుకుంటాను. ముద్దల కోసం కాదండి మనం చేసేది పని, దేవుని కొరకు, అదిగో ఆ పరలోక రాజ్యము కొరకు ప్రయాసపడాలి. కానీ నాకేదో కొద్ది భోజనం పెట్టేస్తే నాలుగు పూటలు మూడు పూటలు ఇక్కడే పరిచర్య చేసుకుంటాను, అది కాదండి. రోషము కలిగి ఏలియాలాగా ఆ రోషము కలిగి మంట కలిగి దేవుని యొక్క సేవ చేసినట్లయితే, లేకపోతే దేవుని యొక్క ప్రభావము మనలో నుండి వెళ్ళిపోయిందనుకోండి, మనం బోధ చేస్తాం, అయినా సరే దేవుడు అది లక్ష్య పెట్టడండి. పవిత్రంగా ఉండాలి, పరిశుద్ధంగా ఉండాలి, దేవుని యొక్క శక్తితో ఆత్మతో మనం అభిషేకించబడాలి. మనం ఏమంటారు, అనేక మంది ఈ దినాల్లో సేవకుడు తప్పు చేస్తున్నా సరే మంచి అయితే చేస్తే చేశాడులేండి, మంచి వాక్యం చెప్తున్నాడు, మంచి పరిచర్య చేస్తున్నాడు. సంసోను కూడా అసలు కలేబారాన్ని ముట్టుకోకూడదు, అటువంటిది కలేబారంలో సింహము కలేబారంలో తేనె పొట్టు ఉంది, అతను తినటమే కాదు అతని తల్లిదండ్రులు కూడా ఇచ్చేశాడు, తినేశారు, అపవిత్రులైపోయారు. ప్రియ సహోదరి సహోదరి, అయ్యో పాపం చేస్తే చేశారులే, మంచి వాక్యం చెప్తున్నారు కదా అనుకుంటున్నారేమో. దేవుని యొక్క ప్రభావం కనుక మనలో లేకపోతే ఎవడు ఎంత వాక్యం చెప్తే ఏంటంటే దేవునికి I don't care అంటాడు, నువ్వెవడో నాకు తెలీదు. ఎందుకంటే ఇకాబోదు బోధలు చేయకూడదు. ఇకాబోదు ఇదిగో దేవుని యొక్క ప్రభావం పోయింది. ఈ దినాలు అనేక మందికి విశ్వాసులు కావచ్చు, సేవకులు కావచ్చు, ఎవరైనప్పుడు కూడా పరిచర్య చేసేటువంటి ఎవరికైనా సరే దేవుని యొక్క ప్రభావాన్ని కనుక మనం పొందుకున్నట్లయితే ఇశ్రాయేలు ప్రజలు కూడా ఇశ్రాయేలు ప్రజలు కూడా ఫిలిస్తీన్లతోటి యుద్ధము చేయవలసి వచ్చినటువంటి సమయంలో వారు ఏం చేశారు? మందసము మందసము వారి దగ్గర పెట్టుకుని కేకలు వేయటం ప్రారంభించారు. నాలుగో అధ్యాయం మొదటి సమయంలోనే ఇశ్రాయేలు ఫిలిస్తీన్ల ఎదుట ఓడిపోయి యుద్ధ భూమిలోనే ఎక్కువ తక్కువ నాలుగు వేల మంది అతలు నాలుగు వేల మంది చనిపోతే అప్పుడు అనుకున్నారు, ఇదిగో దేవుని యొక్క మందసము మన మధ్యలో ఉంటే సరిపోతుంది అనుకున్నారు. కానీ అయ్యో, దేవుని యొక్క ప్రభావము, దేవుని యొక్క శక్తి, దేవుని యొక్క ఆత్మ మనతో ఉండాలి, మనలో ఉండాలి.
అనుకోలేదు. కానీ వీరు మందసం ఉంటే సరిపోతుంది, మనం కూడా ఈ దినాన్న దేవుని యొక్క సన్నిధిలోకి వారం వారం వెళ్ళిపోతే సరిపోతుంది, వారం అంతా పాపం చేసేసి మన ఇష్టానుసారంగా జీవించేసి దేవుని సన్నిధిలోకి వచ్చేసి ఏదో సమర్పించేసుకుంటే సరిపోతుంది అనుకున్నారు. వీరు కూడా మందసాన్ని తెచ్చేసుకున్నారు, కేకలు వేయటం ప్రారంభించారు. అరుపులు, కేకలు కాదు అరుపులు కాదండి, దేవుని యొక్క ప్రభావము మనలో ఉండాలి, దేవుని యొక్క శక్తి మనలో ఉండాలి. మనల్ని విడిచిపెట్టుకు వెళ్ళకుండా ఉంటే నీ పక్కన వెయ్యి మంది పడి నీ కుడి ప్రక్కన పదివే పదివేల మంది కూలినా సరే నీకు ఏ అపాయము రాదంటున్నాడు. ఎందుకంటే దేవుని యొక్క దూతలకు ఆయన ఆజ్ఞాపిస్తాడు, నా బిడ్డ నీళ్ళు కాపాడు అని. దేవుని యొక్క ప్రభావం మన మీద ఉన్నప్పుడు, దేవుని యొక్క శక్తి మనలో ఉన్నప్పుడు, ఇదిగోండి వీళ్ళు తీసుకుని ఏం చేశారు? యెహోవా నిబంధనా మందసము దండులోనికి రాగా ఇశ్రాయేలు అందరూ భూమి భూమి ప్రతిధ్వనించినంత గొప్ప కేకలు వేసిరి. ఫిలిష్తీయులు ఆ కేకలు విని హెబ్రీయుల దండులు ఈ గొప్ప కేకలే ధ్వని ఏమని అడిగిరి. అమ్మో ఏంటి కేకలేంటి వీరు భయంకరటువంటి, అయ్యో మనకు శ్రమ, ఇంతకు మునుపు వారిలాగు సంభవింపలేదే, అయ్యయ్యో మహాశూరుడగు ఈ దేవుని చేతి నుండి మనల్ని ఎవరు విడిపింపగలరు? అరణ్యమందు అనేకమైన తెగుళ్ళు చేత ఐగుప్తులను హతము చేసిన దేవుడు ఈయనే కదా. ఫిలిస్తీన్లు మాట్లాడుతున్నారు ఈ మాటలు. అమ్మో శక్తిమంతుడు అయినప్పటికీ ఓ ఫిలిస్తీన్లారా మీరు ధైర్యం తెచ్చుకోండి అని వారిని వారు పురుకొల్పుకున్నారు. ఇక్కడ ఇశ్రాయేల్ ఏమో ఇదిగో దేవుని మందసం ఉంటే సరిపోతుంది అనుకున్నారు. కానీ అయ్యో దేవుడు మనలో ఉండాలి, దేవుని యొక్క ప్రభావం మనతో ఉండాలి అని అనుకోలేదు. మందసం ఉంది కదా, మన పనులు ఎలాగుంటే ఏంటి, మందసం ఉంది, నేను సన్నిధిలోకి వెళ్ళిపోతున్నాను కదా, దేవుని సన్నిధిలోకి వాక్యం చెప్పేస్తున్నాను కదా. కాదండి, వాక్యం చెప్పటమే కాదు, వాక్యాన్ని అనుసరించి నడుచుకోవాలి. నా ప్రవర్తన సరిగ్గా ఉండాలి. అప్పుడు దేవుని యొక్క ప్రభావము మన మీద ఉంటుంది, ఆయన నడిపిస్తాడు మనల్ని. అట్టి రీతిగా మనం జీవించగలుగుతున్నామా? ఇశ్రాయేలు ప్రజలు కూడా ఓ కేకలు వేశారు, బొబ్బలు పెట్టుకున్నారు. దేవుని యొక్క ప్రభావం వారిలో వెళ్ళిపోయింది. మందసం ఉంది కదా, మనకేంటి అనుకున్నారు. మొట్టమొదట నాలుగు వేల మంది చనిపోతే తర్వాత ముప్పై వేల మంది కాల్బాలు మరణించారండి. అప్పుడు అనుకున్నారు, అయ్యో అయ్యో మందసమున్నా సరే మనకెందుకు ఓటమి వచ్చింది అనుకున్నారు. ఏడో అధ్యాయంలోకి వెళ్ళిపోతే మనకు అక్కడ కనబడుతుంది.
ఎందుకనంటే ఇశ్రాయేలు ప్రజలు ఇరవై సంవత్సరాలు దేవుని యొక్క సన్నిధిలోకి రాకుండా, దేవుడికి మొర్ర పెట్టకుండా వారు దుఃఖిస్తున్నారండి. అప్పుడు అప్పుడు ఏడుస్తున్నారు. ఏం ప్రయోజనం? నీకు ఏదైనా సమస్య వచ్చిందా? నీ పరిస్థితి బాగాలేదా? పాపంలో పడిపోయావా? పశ్చాత్తాపడి అయ్యో ప్రభువా, నేను మరలా వెనక్కి చూడయ్యా, విశ్వాసానికి కర్త అయినటువంటి నీ వైపు నేను చూస్తాను ప్రభువా అని మనం ముందుకు వెళ్ళినట్లయితే, ఇదిగో ఇశ్రాయేల్ నుండి దేవుని యొక్క ప్రభావం వెళ్ళిపోయింది. బాధపడ్డారు, ముప్పై నాలుగు వేల మంది చనిపోయారు. తర్వాత ఇదిగో ఉపవాసం ఉండి కన్నీటితోటి ప్రార్థన చేశారు. నిజంగా ఇదిగో ఎబ్ ఎబెనేజరు సహాయపురాయి సమూయేలు కన్నా సమూయేలు గారు అన్నారు, ఇదిగో మీరు ఎక్కడైనా ఇప్పుడైనా సరే దేవుని వైపు తిరగండి, మీలో ఏవైతే ఉన్నాయో పూర్ణ హృదయంతో యెహోవా యొద్ద మీరు మల్లుకొని యెడల అన్ని దేవతలు అష్టోరతు దేవతలు మీ మధ్య నుండి తీసివేసి పట్టుదల కలిగి యెహోవా తట్టు మీ హృదయం త్రిప్పి ఆయనను సేవించుడి. పట్టుదల కలిగండి, ఒక పట్టుదల ఉండాలి పూర్ణ హృదయముతోటి. ఇదిగో మనం ఏవైతే తీసేయాలో అవి తీసేసి ఎవరినైతే సేవించాలో ఆ దేవుని ప్రభువుని మనం సేవించినట్లయితే వారు మిస్పాలో కూడుకొని నీళ్లు చేది యెహోవా సన్నిధిని కుమ్మరించి ఆ దినమున ఉపవాసముండి యెహోవా దృష్టికి మేము పాపాత్ములను ఒప్పుకొనిరి. ఒప్పుకున్నారు. అయ్యో ప్రభువా, మేము పాపాత్ములయ్యా, మాలో నుంచి నీ ప్రభావం వెళ్ళిపోయిందయ్యా, మాకు సహాయం దయచేయండి అయ్యా అని బ్రతిమాలుకున్నారు, పశ్చాత్తాపడ్డారు, పాప క్షమాపణ పొందుకున్నారు. ఫిలిష్తీయుల మీద గెలిచారు, దేవుని యొక్క శక్తిని పొందుకున్నారు. ప్రియ సోదరి సోదరులారా, నీలోను నాలోను మనందరిలోను దేవుని యొక్క ప్రభావం ఉంది. హోఫ్నీ ఫినాసాలు ఏలీ తండ్రి అయ్యుండి కూడా ఏమీ చెప్పలేకపోయాడు. దేవుని కంటే బిడ్డల్ని హెచ్చి హెచ్చించాడు, ఎక్కువ చేసుకున్నాడు. తన కోడలు చనిపోతూ అయ్యో మందసము పట్టబడిందే, ఇదిగో నా యొక్క భర్త భర్త చనిపోయాడు, మరిది చనిపోయాడు, ఇదిగో నా మాంగారు చనిపోయాడు, దేవుని యొక్క ప్రభావము ఇశ్రాయేలు నుంచి వెళ్ళిపోయిందే అని తన కుమారుడికి ఈకాబోదు అంటే ప్రభావం పోయిందని. ప్రియ సోదరి సోదరులారా, మనం ప్రభావం పోగొట్టుకున్నటువంటి వారుగా కాకుండా దేవుని యొక్క ప్రభావం పొందుకుని, దేవుని యొక్క శక్తిని మనం పొందుకుని, దేవుని యొక్క ఆత్మతో కుమ్మరింపబడినటువంటి వారుగా, పరిశుద్ధాత్మను పొందుకున్నటువంటి వారుగా మనం జీవించినట్లయితే దేవుని యొక్క శక్తిలోను ఆ ప్రభావంలోను మనం కూడా జీవించేవారు ఉందాం. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవునికి స్తోత్రాలు ప్రభా. ఇదిగో దేవా, ఈకాబోదు దేవుని యొక్క ప్రభావం ఇశ్రాయేలు నుంచి వెళ్ళిపోయిందయ్యా. కుమారుడు పుట్టాడని సంతోషం కాదయ్యా. ఇదిగో దేవా, నేను చనిపోతున్నాను చివరి క్షణాలని బాధ కాదు కానయ్యా, అయ్యో మందసము పట్టబడింది, దేవుని యొక్క ప్రసన్నత, దేవుని యొక్క ప్రత్యక్షత ఇశ్రాయేలు ప్రజల నుంచి వెళ్ళిపోయిందని ఈకాబోదని పేరు పెట్టింది తన కుమారుడికి. ఈ దినాల్లో మేము అట్టి రీతిగా మేము ఉండకుండా నీకిష్టమైన బిడ్డలుగా మమ్మల్ని జీవింపచేయమని క్రీస్తునామములో అడిగిన పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you all.